శ్రీ గురుభ్యో నమః. పరమాత్మ స్వరూపులైన శ్రోతలందరికీ మాధవీయంకి స్వాగతం. గురువుల వంశము సకల విద్యలకు తావలమైన పాష్టిక వంశము, అనగా అరవతొక్కళ్ళు అని కూడా ఈ వంశం పేరున్నది. ప్రపంచమున ప్రసిద్ధి చెందినది. ఈ వంశీయులు వేద వేదాంగములు, చతుశాస్త్రములు, సాహిత్యము, కళలు మొదలగు విద్యలందు పేరెన్నికగన్నవారు. విద్యలందే కాక దేశ సేవయందునూ వారు పేరు మోసిన వారు. ఈ వంశమునకు చెందిన ప్రాచీనులు కదంబులు, రాష్ట్రకూట, చాళుక్య, దేవగిరి, విజయనగర సామ్రాజ్యములలో ఉన్నత పదవులను అందుకుని దేశసేవ సలిపి యశోభాజనులైన వారు. విజయనగర కన్నడ సామ్రాజ్యము భారతదేశమందే కాక విదేశములందునూ ప్రసిద్ధిగాంచి ఉండెను. కృష్ణదేవరాయల ఏలుబడి ఒక స్వర్ణయుగము. ఆ విజయనగర సామ్రాజ్యమునకు ఆస్థాన విద్వాంసుడు కృష్ణభట్టు. ఆయన 6 శాస్త్రములలో ఆరితేరిన పండితుడు, కర్మఠుడు, వీణా వాదనమున అందవేసిన చేయి. కన్నడ మాతకు వరపుత్రుడని బిరుదందుకున్న కృష్ణదేవరాయలు ఆయన వద్ద వీణావాదన కళను అభ్యసించి ఆయనను ఎంతో గొప్పగా సత్కరించెను. కృష్ణభట్టు పుత్రుడు కనకాచల భట్టు, ఆయన కుమారుడు తిమ్మన్న భట్టు. ఈ తిమ్మన్న భట్టు సకల శాస్త్రములకు నిధి. ఆయన వీణావాదనమందునూ కుశలుడు. ఆయన పత్ని గోపికాంబ. ఆమె ఉత్తమురాలు, పరమసాధ్వి, మానినీ తిలకము. ఆమె ఓర్పు నేర్పులతో పతికి అనుకూలవతిగా సంసారమును నిర్వహించుచూ ఉండెను. ఈ తిమ్మన్న భట్టు గోపికాంబ శ్రీ రాఘవేంద్రులకు జన్మదాతలు. తిమ్మన్న భట్టు గోపికాంబ శ్రీ రాఘవేంద్రులకు జన్మదాతలు. తిరుమలేశుని కృపచే తిమ్మన్న భట్టుకు వెంకటాంబ అను పుత్రిక, గురురాజా అను పుత్రుడు కలిగిరి. తిమ్మన్నాచారుల పాండిత్యమును శ్రీ రంగరాయలు గుర్తించు మెచ్చుకుని ఆయనకు పగలు దివ్వటి అను మహాగౌరవమును ప్రసాదించి సన్మానించెను. రెండవ శ్రీరంగరాయలు భట్టుగారి వైదుష్యమును గుర్తించి ఒక ఉత్తమ వృత్తిని దానమొసగి సత్కరించెను. క్రీస్తు శకం 1565వ సంవత్సరంలో విజయనగర పతనాంతరము నిరాశ్రితులైన వందలాది మంది పండితులతో సంసార సమేతులై తంజావూరికి వచ్చి కన్నడ సామ్రాజ్యమున మండలాధిపతిగా ప్రసిద్ధి చెందిన చెవ్వప్ప నాయకుని ఆస్థానమున నెలకొనిది. తరువాత కులగురువులు శ్రీమధ్వాచార్యుల మహాపీఠాధీశులు బంధువులు అయిన శ్రీ సురేంద్రతీర్థ, శ్రీ విజయేంద్ర తీర్థుల ఆదేశము చొప్పున కుంభకోణమునకు వెళ్ళి శ్రీమఠము ఆశ్రయమున జీవించుచుండిరి. హరి ఓం తత్సత్.